అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బుధవారం ఈ యొక్క స్త్రీల సదస్సు కార్యక్రమంలో ఈరోజు మనం గుణవతి అయిన భార్య గురించి వ్రాయబడినటువంటి ఆ యొక్క వాక్యాలను చదువుకుందాము. సామెతల గ్రంథము సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పది నుంచి ముప్పై ఒక్క వచనాల దాకా చదువుకుందాము. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మికయుంచును, అతని లాభ ప్రాప్తికి వెలితి కలుగదు. గుణవతి అయిన భార్య, గుణం ఎంతో ముఖ్యమండి. ప్రతి స్త్రీ కూడా గుణము, మంచి గుణము కలిగి ఉండాలి. అట్టి గుణము కలిగి ఉంటే అట్టిది ముత్యము కంటే అమూల్యమైనదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలా మంచి గుణము కలిగి మంచి బుద్ధి కలిగి ఉంటే మరి భర్తలు తన తమ భార్యల యందు నమ్మిక నమ్మకం కలిగి ఉంటారు. అలాగే అతని లాభ ప్రాప్తికి వెలితి కలగదు అని వ్రాయబడింది. ఆమె తాను బ్ర బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయును గాని కీడేమియూ చెయ్యదు. కాబట్టి ఆమె బ్రతుకు దినములన్నీ కూడా తన భర్తకు మేలు చేసే స్త్రీగా ఉంటుంది, మంచి గుణము కలిగిన భార్య. కాబట్టి మీరు ఎలా ఉన్నారు? ఈ యొక్క వచనాలను బట్టి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ప్రతి ఒక్క స్త్రీ కూడా ప్రతిరోజు ఈ వాక్యాన్ని ధ్యానించండి. సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయం పది నుంచి ఈ ముప్పై ఒక వచనాలు ప్రతి స్త్రీ కూడా ప్రతిరోజు ఉదయం లేవగానే ఈ వచనాలను చదువుకున్నప్పుడు మనం చక్కగా ఇంట్లో కుటుంబాన్ని చక్కగా నడిపించుకోగలుగుతాం అన్నమాట. చదువుకుందాము. ఆమె తాను బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయును గాని కీడేమియూ చేయదు. ఆమె గొర్రెబొచ్చును అంశనారను వెదుకును, తన చేతులారా వాటితో పనిచేయును. వర్తకపు వాడలు దూరము నుండి ఆహారము తెచ్చినట్లు ఆమె దూరము నుండి ఆహారము తెచ్చుకొనును. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును, తన పనికత్తెలకు భత్యము ఏర్పరచెను. ఆమె పొలమును చూచి దానిని తీసుకొనును, తాము కూడబెట్టిన ద్రవ్యము పెట్టి ద్రాక్షతోట ఒకటి నాటించును. ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకుని చేతులతో బలముగా పనిచేయును. తన వ్యాపార లాభము అనుభవము చే తెలుసుకొనును. రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు. ఆమె పంటను చేత పట్టుకొనును, తన వ్రేళ్లతో కదురు పట్టుకుని ఒడుకును. దీనులకు తన చెయ్యి చాపును, దరిద్రులకు తన చేతులు చాపును. తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు. ఆమె ఇంటివారందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించిన వారు. ఆమె పరుపులను సిద్ధపరచుకును. ఆమె బట్టలు సన్నని నారబట్టలు, రక్తవర్ణపు వస్త్రములు.
ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును, గవిని యొద్ద పేరుగొనిన వాడై ఉండును. ఆమె నారబట్టలు నేయించి అమ్మును, నడికట్లను వర్తకులకు అమ్మును. బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు. ఆమె రాబోవు కాలము విషయమై నిర్భయముగా ఉండును. జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. ఆమె తన ఇంటివారి నడతలను బాగుగా కనిపెట్టును, పని చేయకుండా ఆమె భోజనము చేయదు. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలు అందురు. చాలామంది కుమార్తెలు పతివ్రతాధర్మము అనుసరించి ఉన్నారు గాని వారందరినీ నీవు మించిన దాను అని ఆమె పెనిమిటి ఆమెను పొగడును. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. చేసిన పనిని బట్టి అటు దానికి ప్రతి ప్రతిఫలమియ్యదగును. గౌనుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదని దేవుని వాక్యం సెలవిస్తుందండి. మరి ప్రతిరోజు కూడా సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయం పది నుంచి ముప్పై ముప్పై ఒక్క వచనాలు ప్రతి స్త్రీ ప్రతిరోజు ఉదయం లేవగానే వీటిని చదువుకుని మీ యొక్క పనులను మొదలు పెట్టండి. మీ యొక్క పనుల్ని మొదలుపెట్టి మరి మీరు దేవుని వాక్యానుసారంగా నడుచుకోండి. దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని ముప్పై వచనంలో రాయబడింది. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఈ రోజున మరి చాలామంది స్త్రీలు ఇంట్లో పనులు చేసుకోవడానికి బద్ధకస్తులు అయిపోతున్నారు, వంట చేసుకోవడానికి బద్ధకస్తులు అయిపోతున్నారు. మరి ప్రియమైన సహోదరులారా, గుణవతి అయిన భార్య అలా ఇంటి బాధ్యతలన్నింటినీ కూడా సక్రమంగా నిర్వర్తిస్తుంది. చీకటితోనే లేవడం అలవాటు చేసుకోవాలి. చక్కగా ఆహార పదార్థాలు మరి కుటుంబస్తులకు వండి పెడుతూ మరి కుటుంబాన్ని ఆరోగ్యంగా చూసుకునే విధానంలో ప్రతి స్త్రీ కూడా నడుచుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి కుటుంబం గురించి ఎల్లప్పుడూ ప్రార్థన చేసుకుంటూ మరి శారీరకమైన ఆహారమే కాదు, వాక్యం అనే ఆహారాన్ని, ఆత్మీయమైన ఆహారాన్ని కూడా పిల్లలకి మరి పురుషులకు, భర్తలకు కూడా అందించాలి. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రతి స్త్రీ కూడా ఆ వాక్యం ఆ వాక్యానుసారంగా బిడ్డల్ని, భర్తని నడిపించుకునే విధంగా ఉండాలి. కుటుంబ ప్రార్థన కలిగి ఉండాలి. రక్షణ అనే వస్త్రాలు ధరింపజేసే స్త్రీగా ప్రతి స్త్రీ కూడా ఉండాలి.
కాబట్టి అలాగ జ్ఞానము కలిగి మంచి గుణగణాలతో ఉంటే ప్రతి స్త్రీ కూడా ఆ ఇల్లు ఎంతో బాగుంటుంది. అలాగే తన పిల్లలు ఎంతో మంచి భవిష్యత్తు కలిగి ఉంటారు. తన వాళ్ళ భర్తలు ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందుకుంటారు, ఎంతో ఘనత పొందుకుంటారనమాట. ఒక స్త్రీ స్త్రీ ప్రాధాన్యత కూడా ఎంతో కుటుంబంలో ఉందన్నమాట. కుటుంబానికి శిరస్సు పురుషుడైతే ఒక స్త్రీగా ఉన్న స్త్రీ స్త్రీ అంటే సాటి అయిన సహాయం అన్నాడు దేవుడు. భర్తకు స్త్రీని, పురుషుడికి స్త్రీని దేవుడు సాటి అయిన సహకారినిగా ఇచ్చారు. కాబట్టి భర్త కష్టపడి వస్తుంటే ఒక స్త్రీలుగా ఉన్న మనమైతే చక్కగా భర్తకు ఉపచారం చేసేవారిగా, వాళ్ళకి సహాయంగా ఉంటూ, మరి ఒక వ్యాపారమే చేసుకుంటున్నా, ఒక ఉద్యోగమే చేస్తున్నా, ఆ కూలి పనులే చేస్తున్నా, ఏది చేస్తున్నా ఒక సహాయకరంగా మంచి భోజన పదార్థాలు వండి పెడుతూ, మరి తన కష్టంలో సుఖంలో చేదోడు వాదోడుగా భర్తను అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే పిల్లల విషయంలో బిడ్డలు ఏ విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటున్నాయి, వాళ్ళ చదువుల విషయాల్లో అన్ని విషయాల్లో అన్నీ కూడా తెలుసుకుంటూ వాళ్ళ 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 యొక్క బాగోగులు తెలుసుకుంటూ వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటూ చక్కగా వాళ్ళని మంచిగా నడిపించుకోవాలి. మంచి ఆలోచనలు చెప్తూ, మంచి మాటలను వాళ్ళకి చెప్తూ ఒక క్రమశిక్షణలో బిడ్డలను పెంచుకోవాలండి. మరి ఇవన్నీ చేయగలగాలి అంటే దేవుని సహాయం కావాలి. అందుకనే దేవుని యందు భయభక్తులు కలిగి మరి దేవునికి ప్రార్థన చేసుకుంటూ కుటుంబపు వారి గురించి ప్రార్థన చేసుకోవాలి. ఏ సమస్య ఉన్నా దేవునికి చెప్పుకోవాలి, దేవునికి చెప్పాలి. కాబట్టి దేవునికి చెప్తూ ప్రార్థన చేసుకుంటూ దేవుని సహాయం కోరుకుంటూ మరి మనం మన ఇంట్లో ఉన్న భర్తల్ని, అలా మన భర్తనేంటి మన బిడ్డలనేంటి దేవుని మార్గంలోనికి నడిపించుకోవాలన్నమాట. అలా ఉన్నప్పుడు ఆ కుటుంబం చక్కగా కట్టబడుతుంది. ఆ కుటుంబంలో ఎప్పుడు సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఆ కుటుంబంలో ఒక వెలుగు ఉంటుంది. రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు అని రాయబడి ఉందండి. కాబట్టి ఎంతో ఆ కుటుంబం ఒక వెలుగుతో, దేవుని వెలుగుతో నింపబడి ఉంటుందన్నమాట. ప్రతి పనిలోనూ భర్తకు విజయం కలుగుతుంది. భార్యలు మంచి జ్ఞానం కలిగి ఉన్నప్పుడు భర్తలకి ప్రతి పనిలోనూ విజయాన్ని దేవుడు చేకూరుస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, మరి మన కుటుంబాన్ని దేవుని మార్గంలోకి నడిపించుకుంటూ జ్ఞానము కలిగి మంచి పనికత్తెల వలె, జ్ఞానం కలిగిన జ్ఞానం కలిగిన స్త్రీల వలె మంచి గుణగణాలు కలిగిన స్త్రీ వలె మనం ఉందాము. మన కుటుంబాలని ఒక క్రమశిక్షణలో నడిపించుకుందాము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాము. సమాజానికి, సంఘానికి, అందరికీ కూడా ఒక మాదిరికరమైన కుటుంబంగా మన కుటుంబము ఉండాలన్నమాట. మరి అట్టి కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి నడిపించునుగాక. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరచునుగాక. ఆమేన్. God bless you. మరి ప్రతిరోజు కూడా సామెతలు ముప్పై ఒకటో అధ్యాయము పది నుంచి ముప్పై ఒక్క వచనాలు ప్రతి స్త్రీ కూడా, ఈ మాటలు వింటున్న బిడ్డలారా, ప్రతి స్త్రీ కూడా ప్రతిరోజు కూడా చదువుకోండి. ఉదయం లేవగానే వేకువజామునే లేచి దేవుని స్తుతించుకుని, ప్రార్థన చేసుకుని, ఈ వాక్యాన్ని చదువుకుని మీ యొక్క పనులను మీరు మొదలు పెట్టుకోండి. దేవుడు మీకు తోడుగా ఉండి అన్ని విషయాలు తోడుగా ఉండి విజయాన్ని చేకూరుస్తాడు. God bless you. Amen. Hallelujah.